ఒక 23, 24 ఎత్తు అనేది ఉంటుంది. ధర ఇంకా తెలియలేదు, అడిగి కనుక్కుందాం ధర ఎంత చెప్తారనేది. ఎవరిదన్నా ఇది? మీదా అన్న?
లేదా మా వాడు
ఏం చెప్పింది ధర?
లేదు బ్రో, కొనుక్కున్నాను ఇక్కడ.
కొన్నారా?
ఆల్రెడీ సేల్ అయిపోయింది.
ఓకే, ధర తెలిస్తే బాగుంటుంది అనేసి, పుంజు బాగుంది కదా ఎంత పడిందా అనేసి. అది కూడా మందేనా? అది కూడా మందేనా? ఇది అది అవతల.
అది మన సంబంధం.
ఓకే, అది కూడా చూసుకుని వద్దాం. సో ఇది నెమిల్లోకి వస్తుంది, చాలా బాగుంది పుంజు. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఎవరు లేరు ప్రస్తుతానికి. సో అన్న దగ్గర ఉంది, దీన్ని అడుగుదాం మనం. ఇది మైలా వస్తుంది, ఏ రంగులో వస్తుంది ఇది? డేగా, పండు డేగా.
కోడ్ డేక్ వస్తుంది అన్న.
సో కోడి డేగాకు వస్తుంది.
వన్ డేక్ వస్తుంది, కోడ్ డేక్ వస్తుంది.
ఎంత చెప్పినారు నా ఇది?
4000.
4000 అనేది దీని ధర చెప్పినారండి.
ధర తగ్గింపుగా ఉంటుంది అని చెప్పు.
బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మొద్దు జుట్టు చిలకముక్కుగా కనిపిస్తుంది కొద్దిగా. సో ఇటు వెళ్దాం. ఇదైతే అమ్ముడుపోయింది అంటున్నారు కాబట్టి ఈ పుంజుని చూద్దాం. వాలేకుమ్ సలాం భాయ్, కైసా ఖైరత్. ఇది అబ్రాస్లోకి వస్తుంది అనుకుంటున్నాను. అబ్రాస్లోకి వస్తుంది పుంజు. ఎవరిది ఇది? అన్నగారిదా కాదే? ఎవరిది ఇది? పుంజు అయితే బాగానే కనిపిస్తుంది, ఎవరు లేరు ఇక్కడ పక్కన. 6500 అనేది దీని ధర చెప్పినారంట. అబ్రాస్లోకి వస్తుంది ఇది అనుకుంటున్నాను. 6500. సో అన్న దగ్గర కాకి చూడండి, కాకి చాలా అందంగా ఉంది, ఇది అందంగా ఉంది. హైట్ కూడా ఒక 23 అటు ఉండొచ్చు, వయసు తక్కువగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఇది ఎంత చెప్పినారనా? విడికాళ్ళది 4,500 అనేది చెప్తున్నారండి. పుంజు వీడియోలో కూడా బాగా కనిపిస్తుంది, బయట కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంది. సో 4000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. సో ఇది ఎవరిదో కానీ అడగాల ఒకసారి దీన్ని. మామూలుగా లేదు పుంజు అసలుకి. ఇది ఎవరిది? ఇది మంచి హైట్ ఉంది, 25, 24 ఉంటుంది ఇది. ఎవరిదన్నా మందేనా? ఎంత హైట్ ఉంటుంది ఇది? 25 ఉంది. ఎంత, 1.5 సంవత్సరం, 2 సంవత్సరాలా? 11 నెలల. ఏం 11 నెలల? ఎంత చెప్పినారనా? 6,500, 6500 అనేది చెప్పినారండి ఇది. సో 25 దాకా ఎత్తుంది బాగా. సో 6500 అనేది దీని ధర చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. అన్నగారికి కొన్ని పుంజులు ఉన్నాయి, అవి చూపిస్తాను మళ్ళా నేను మీకు, నెంబర్ కూడా చెప్తాను. ఇందాక డేగా చూశారు కానీ ఆ అన్నదే ఇది వచ్చేసి ఇంకొక పుంజు కూడా ఉంది అన్నది, రెండు చూపిస్తాను. సో దీని ధర కూడా వచ్చేసి 6500గా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. సో అన్న దగ్గర మీకు ఎప్పుడు పుంజులు ఉంటాయి, ఆయన నెంబర్ చెప్తాను, ఆయన కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు. ఆ అబ్రాస్ కూడా ఆయనదే అనుకుంటా. అబ్రాస్ మందేనా? అబ్రాస్ మంది కాదు. ఈ డేగా ఆ కనిపించిన అబ్రాస్ 6500 చెప్పింది, దానికి కాంటాక్ట్ నెంబరు, దీని నెంబరు, అలాగే అది పెట్టమారు డేగా నెంబరు. ఇప్పుడు చెప్తారు ఆయన, ఆ నెంబర్ కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. 6500 అండి ఇది కూడా వచ్చేసి. సో ఇది కూడా ఒక 23 ఎత్తు ఉంటుందండి, ఒక సంవత్సరం అలా వయసు ఉంటుంది. ఇది కూడా పుంజు. ఇది ఎంత చెప్పినారనా?
5000.
5000 అనేది దీని ధర చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అన్న దగ్గర ఎప్పుడు పుంజులు ఉంటాయి. కాల్ చేయండి మీరు ఒకసారి వచ్చేటప్పటికి. నెంబర్ చెప్పండి అన్న.
9030042004.
9030042004. ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ట్రాన్స్పోర్ట్ కూడా అన్నగారు మీకు పంపిస్తారు. ప్రతి వారం పుంజులు వస్తూ ఉంటాయి. సరే అన్న? అక్కడ ఒకటి ఉందా? సో అక్కడ ఒకటి ఉందంటే అది కూడా చూసుకుని వద్దాం.
ఆడ ఒకటి సార్.
కాకిడేగ కోడిడేగనా? ఇది కాకిడేగలోకే వస్తుంది.
కాయడాగనా?
సో ఇది కూడా 23 ఉంటుంది కదా ఎత్తు. సో 23 22 ఎత్తు అనేది ఉంటుంది.
23 22 ఉంటుంది.
డేగలోకి వస్తుంది వచ్చేసి. ఇది కూడా ఎంతనా?
4000.
4000 అనేది దీని ధర చెప్తున్నారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. 4000 ఆస్కింగ్ ప్రైస్ దీనికి వచ్చేటప్పటికి. ఇంకేమైనా చూపించండి. ఫస్ట్ పెట్టని తీయాలా పుంజుని తీయాలా? ఉండి ఉండి కిందనే ఉండండి, చేతిలో పట్టుకోబాకండి.
ఉందిరా కోడి పట్టుకుని కోడి ఆడు కనబడుతుంది.
పెట్టని తీయాలా మిమ్మల్ని తీయాలా ఫస్ట్ అది చెప్పలేదు కదా.
నువ్వు అట్లా తీయ మమ్మల్ని తీయపోతే ఏం కాదు.
ఓకే, పెట్ట ఓనర్ అనేసి చెప్పాలా? అటు వస్తా.
చాలా కోళ్ళు ఉన్నాయి ఇంట్లో.
గిద్దలూరు నుంచి వచ్చినారన్న.
అన్ని జాతి కోళ్ళు.
ఇప్పుడు ఎంతకి షరీఫ్ బాయ్ని అమ్మేస్తున్నారా లేదా ఈ పెట్ట అమ్మేస్తున్నారా?
ఇద్దరు.
ఇద్దరా? పెట్టను కొంటే ఆయన ఫ్రీ, ఆయన కొంటే పెట్ట ఫ్రీయా?
ఆయన కొంటే ఫ్రెష్ ఫ్రీ.
ఆయన కొంటే పెట్ట ఫ్రీయా? సో చూద్దాం, ఏదో బేరం జరుగుతుంది ఎంత అనేది కనుక్కుందాం ఒకసారి. కావాలికేవా ఏం చెప్పినానా?
ఆయన అడుగు.
5,000 చేస్తున్నాడు, 4,000 చేస్తున్నాడు, 5,000 చేస్తున్నాడు, 4,000 అడిగిన ఇలా.
5000 చెప్పి 4000కి అడిగినా కూడా ఇవ్వలేదంట పెట్ట. భీమవరం జా 4.5 final price, 4500 final price ఇది వచ్చేటప్పటికి.
4.5 ఫైనల్ అంట. ఆయన బాయింది షరీఫ్ బాయ్,
షరీఫ్ బాయ్ ఆయన కాల్ చేయాలా? ఏ ఊరు? మైదుగురు గిద్దలూరుకి వెళ్ళేసి షరీఫ్ బాయ్ అంటే ఇల్లు చూపిస్తారు ఎవరైనా కానీ, అక్కడికి వచ్చి తీసుకుని పోవచ్చు.
గిద్దలూరు. ఓకే.
ఓకే అన్న. సో పుంజులు ఇలాంటివి ఉన్నాయండి, ఇక్కడ కట్టి పెట్టేస్తున్నారు. ఎవరిది అనేది ఇక్కడ ముందుకు రావటం లేదన్నమాట, కనిపించడం లేదు ఎవరనేది. అక్కడ ఒక అబ్రాస్ ఉంది, అది చూసుకున్నారు. కక్కెర కూడా చాలా బాగుంది. 22 సైజు ఉంటుంది ఇది. అన్ని సేలం జాతికి సంబంధించినటివే, 22 ఉంటుంది. సో అది చూద్దాం ఒకటి. ఇది దేంట్లోకి వస్తుంది? అబ్రాస్లోకి వస్తుందా లేదా మైల్లోకి వస్తుందా? ఎవరిది పుంజు అసలుకి? పుంజు మాత్రం చాలా బాగుంది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఎవరిదన్నా ఈ పుంజు? ఎవరిది? సో పుంజు మాత్రం చాలా బాగుంది. ఒకసారి ధర అడుగుదాం మనం. పుంజు ఏజ్ కూడా ఉంటుంది దీనికి. రంగు మాత్రం చాలా బాగుంది ఇది. సో ఎవరు కనబడలేదండి దీని గురించి సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడలేదు. పుంజు మాత్రం చాలా బాగుంది. ఇది రిచ్ వాటం మాదిరిగా కనిపిస్తూ ఉంది. సో వయసు కూడా ఉంటుంది దీనికి బాగానే. సో ఇటు పక్క ఉన్నాయండి ఇంకా కోళ్ళు, అందరూ చేతిలో పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. సో అక్కడ ఒక నెమిలి ఉంది, దాన్ని చూపించి కింద ఒక రెండు పట్టాలు ఉన్నాయి, ఆ పట్టాలు చూసుకుందాం. సో వీడియోస్ తీసుకుంటే ఇంకొక 5-10 నిమిషాలు వీడియో వస్తుంది.
సో ఇక్కడ ఒక రెండు పట్టా పుంజులు ఉన్నాయి, చూసుకుని వెళ్దాం మనం వచ్చేసి. ఎవరిదైనా మందేనా అది? మీదేనా? ఏం చెప్పినారన్నా? ఎంత చెప్పినారంట?
జత 4.5
జత 4,500 చెప్పినారు. పట్టా పుంజులు అండి, రెండు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి.
ఛానల్ లేదన్నా మీద?
Mr king అన్న, ఎంఆర్ king. సో ఈ పుంజు కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంది. అన్న ఎవరు లేరు ఇక్కడ. సో బండి మీద బాగా స్టైల్గా నిలబడుకొని ఉండేది, చాలా బాగుంది పుంజు. ఒక 22 23 ఉంటుంది ఎత్తు వచ్చేటప్పటికి. ఇటు ఫ్రేమ్ పెడదామంటే కొద్దిగా కష్టంగా ఉంది, ఇటు పెడదామంటే ఇప్పుడు బాగా కనిపిస్తుంది ఇది. కుమారాజ్ కెత్తా బోల్కో భా
हाँ 6000 बोले भाई।
6000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. 6000 అనేది బేరం చెప్తున్నారు. ఒక 23 ఎత్తు ఉంటుంది ఇది.
साल का
ఏక్ సాల్ కా ఉమ్మర్ కా ఎక్కించుకి దూసరా హై అబేఖ ఇంకొకటి కూడా వస్తుంది.
है अभी है भाई।
6000 అనేది చెప్పినారండి. ఇది ఏ రంగులోకి వస్తుందన్నా?
పాకెట్
కాకి డేగలోకి వస్తుంది. వయసు వచ్చేసి ఒక సంవత్సరం ఉంటుందా లోపల ఉందా?
సంవత్సరం ఉంటుందన్నా.
సంవత్సరం వయసు ఉంది. ఎంత చెప్పినారు?
4 కిలోలు బరువు ఉంటుందన్నా.
4 కేజీలు.
4 కిలోలు వెయిట్ ఉంది.
4 కేజీలు ఉందా? ఏందన్నా?
బాయ్
సో 4 కేజీలు బరువు ఉందంటున్నారు. ఎంత చెప్పినారు నా ఇది?
4000 చెప్పాను. 5000.
5000. సో 5000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇందాక కాంటాక్ట్ నెంబర్ చెప్పలేదు, ఈ రెండు పుంజులకి నెంబర్ చెప్తాను, ఒకసారి వినండి. నెంబర్ చెప్పండి భాయ్.
8790433897.
8790433897. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ వీలైతే పంపిస్తారు ఈ రెండు పుంజులు.
నా నెల్లూరు ఉండేది బండి మీద.
ఆల్మోస్ట్ చాలా పుంజులు కవర్ చేశాననేసి అనుకుంటున్నాను. ఈ చేతిలో ఉండేటివి ఏవి కవర్ చేయలేదు, చేతిలో ఉండేటివి ఏవి తీయలేదన్నమాట. సో ఇక్కడ ఒకటి ఉంది, దీన్ని ఇందాకటి నుంచి చూస్తున్నాను నేను. సో పాపం కూర్చుండిపోయింది ఇది, దీన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం మనం. సో ఈ పుంజు కూడా చాలా బాగుంది, నిలబడుకొని ఉంటే చాలా బాగా కనిపిస్తూ ఉంది ఇది. సో ఈ పుంజు కూడా చాలా బాగానే ఉంది. ఆ పుంజుని తీసున్నాం, అక్కడ లోపల ఒకటి ఉంది. సో మిగతా వీడియోలు దీంట్లో ఆదివారం సంత వీడియో వస్తుంది, అలాగే ఈరోజు సంత వీడియో వస్తుంది, మజాహార్ బైది ఆదివారం పుంజుల వీడియో వస్తుంది, అలాగే ఇంకొకటి సోమవారం రోజు పుంజుల వీడియోలు వస్తాయి. వీళ్ళందరూ ట్రాన్స్పోర్ట్లు పంపిస్తారు, నెంబర్లు ఉంటాయి, కాల్ చేయవచ్చు మీరు.